ఎంత కలర్ఫుల్గా ఉందో. మన చికెన్ గోంగూర పచ్చడి అయిపోయింది చూడండి. ఇది మనకి ఒక నెల వరకు కూడా బయట పెట్టుకున్నా కానీ చక్కగా ఉంటుంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చింది చికెన్ గోంగూర పచ్చడి అండి. ఈ చికెన్ గోంగూర పచ్చడి ఎవరు ఇష్టపడలేని వారు ఉండరు, ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. అలాగే చికెన్ నేను ఒక అరకిలో తీసుకుంటున్నాను, 2 కట్టలు గోంగూర. దీని ప్రాసెస్ ఏంటన్నా చూసేద్దామా? ఇదిగోండి, గోంగూర అన్నది మనకి పుల్ల గోంగూర లాంటిది తీసుకోకూడదు, కానీ మామూలు గోంగూర అయితే సరిపోతుంది. మనకి అరకిలోకి చికెన్ పచ్చడికి ఒక 3 కట్టలు తీసుకోవచ్చు. అదే మీకు తూకం అయితే 250, పావు కిలో తీసుకోవాలి. ఇవి కడిగేసుకుంటాం. ఇంకో ఇలా కడిగేసుకున్న తర్వాత ఇది నీళ్ళంతా వాడిపోయాక మన కాటన్ క్లాత్ మీద వేసుకుని ప్యాన్ కింద పెట్టుకోవాలి. గోంగూర అన్నది మనకి వాటర్ అంతా కూడా ఆరిపోవాలి. ఆరిపోతే చెమ్మన్నది అసలు ఉండకూడదు గోంగూరలో. అందుకు ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టుకుందాం. ఇదిగోండి, చికెన్ గోంగూరలోకి నేను అరకిలో చికెన్ తీసుకున్నాను. స్కిన్ లేని చికెను, మెత్తని తీసుకోవాలి, దుమ్ములు ఉండకూడదు, బోన్లెస్ తీసుకోవాలి. ఇది కడిగేసి శుభ్రంగానే పక్కన పెట్టేసుకున్నాను అరకిలో. ఇదిగోండి, ఒక్క 50 గ్రాములు తీసుకున్నాను నేను చింతపండు అన్నది. 50 గ్రాములు అయితే సరిపోతుంది. ఇది మాత్రం చలి నీటిలో నానబెట్టుకోకూడదు, వేడి నీటిలోనే నానబెట్టాలి. పచ్చడి అన్నది నిలవ ఉంటుంది కాబట్టి ఇలా నానబెట్టుకుంటే వేడి నీటిలో మనకి పచ్చడి పాడవదు. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంకా మన గోంగూర మొత్తం ఆరిపోయిన తర్వాత ఇలాగ వేసేసుకుంటే పెద్ద పెద్ద ఆకుల కింద కనపడుతుంది పచ్చళ్ళు అన్నది. మనం చిన్న చిన్న ముక్కల కింద కొంచెం కట్ చేసుకుంటే ఆనం పిల్లలు కట్ట తింటాక ఇష్టపడతారు. ఇంక ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇదిగోండి, వేరుశనగకాయ నూనె. కావాలంటే మీరు పప్పు నూనె కూడా వాడుకోవచ్చు. నేనైతే వేరుశనగకాయ నూనె వాడుకుంటున్నాను. పచ్చడి అనేది బాగుంటుంది. మనకి కొద్దిగా వేసుకుని గోంగూర వేయించుకుందాం. ఆయిల్ అన్నది బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఇంకా మనం కట్ చేసిన గోంగూరను కూడా దీంట్లో వేసుకుంటాం. వేసుకుని ఇదంతా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని మన చింతపండు గుజ్జును కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. 50 గ్రాములు కూడా. ఇది కూడా బాగా కలుపుకోవాలి. మనకు ఆయిల్ తేరే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఆయిల్ అన్నది ఇదిగోండి ఇలా సెపరేట్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత మనకి ఇది పక్కన పెట్టేసుకుందాం గోంగూర. ఇప్పుడు పచ్చళ్ళలోకి మసాలా దినుసులు చూసుకుందాం. మసాలాలు చూసుకుందాం. చెక్క అంగుళం, 2 లాలిక్కాయలు, 4 లాంగ్ మొక్కలు, అర స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ధనియాలు, 3/4 స్పూన్ జీలకర్ర. దోరగా వేయించుకోవాలి. ఇది దోరగా వేయించుకున్న తర్వాత గ్యాస్ కట్టేసుకోవాలి. స్మెల్ వస్తుంది మనకి ఈ వేగిన తర్వాత మంచి ఫ్లేవరు. అప్పుడు కట్టేసుకుని పౌడర్ చేసేసుకుంటాం. ఇంకా మన మసాలా పొడిని ఇలా మెత్తగా పొడిని చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కళాయి పెట్టుకున్న తర్వాత 1 కప్పు వేరుశనగకాయ ఆయిల్ వేసుకుని ఇది వేడి చేసుకోవాలి మన చికెన్కి. ఆయిల్ వేడైన వెంటనే మనం కడుగు పెట్టుకున్న చికెన్ని వీటిలో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక అర స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేసుకుంటాం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా తొందరగా బయటకు వచ్చేస్తుంది. ఒక్కసారి కలిపేసుకుని ఇదిగోండి చికెన్ అన్నది ఈ కలర్ రావాలి. ఇప్పుడు అర స్పూన్ పసుపు వేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఒక్కసారి కలిపేసుకోవాలి. మనకి చికెన్ అయిపోయిందండి. ఇదిగో కరెక్ట్గా ఈ పదుల మీద మనం చికెన్ తీసేసుకుంటే సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా ఎక్కువ వేగిపోతే చికెన్ అన్నది మనకి గట్టిదానం వచ్చేస్తుంది. ఇప్పుడు కట్టేసుకుందాం గ్యాస్. ఇది కొంచెం చల్లారిన తర్వాత కారం అన్నీ కలుపుదాం. మనం పొడిని చేసుకున్న మసాలా పొడి, అరకప్పు కారం, ఇది ఉత్తిదండి ఎండుమిరగాయలు ఇంకేమీ కాదు, పచ్చి కారం అది. పావు కప్పు సాల్టు. సాల్ట్ అన్నది తక్కువ వేసుకుని దాన్ని బట్టి మనకి సరిపోకపోతే వేసుకోవచ్చు, కానీ ముందే వేసేసుకోకూడదు. ఇది ఒక్కసారి కలుపుకున్న తర్వాత మన గోంగూరను కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ కూడా కలుపుకోవాలి. మొత్తం పట్టేలాగా. ఇదిగోండి, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? మన చికెన్ గోంగూర పచ్చడి అయిపోయింది. చూడండి, ఇది మనకి ఒక నెల వరకు కూడా బయట పెట్టుకున్నా కానీ చక్కగా ఉంటుంది నిలవ పచ్చడి. చూసారా, మనకు చికెన్ చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో? ఇదిగో, గట్టిగా వేపుకోకూడదు. ఈ చికెన్ గోంగూరకి స్మూత్గా ఉండాలి మనకి ముక్క అన్నది.